With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేను హిందీలో మీరు వాక్యం విన్నప్పుడు పూర్తిగా ట్రాన్స్లేషన్ చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే దాన్నే మళ్ళీ నేను వేరే అంశంలో తెలుగులో నేను చెప్తున్నాను. అది నేను ఎందుకు అలా చెప్తున్నానంటే చాలామంది హిందీ సభ్యులు నాకున్నారు.
నేను 1981లో బొంబాయి వెళ్ళినప్పుడు అక్కడ సువార్త చేశాను. సేవ కూడా నేను బొంబాయిలోనే స్టార్ట్ చేశాను. నా సేవా జీవితం కాకినాడ నుంచి బొంబాయి, నేరుగా బొంబాయి వెళ్ళిపోయాను నేను. కాబట్టి నేను బొంబాయిలో సేవ ప్రారంభించాను. బొంబాయి నుంచి గుజరాత్ వెళ్ళాను, బొంబాయి నుంచి చెన్నై, బొంబాయి టు హైదరాబాద్, బొంబాయి టు విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, అనేక రాష్ట్రాలు, జిల్లాలు బొంబాయి నుంచే నేను సేవ చేశాను. నా సేవా జీవితంలో ఎక్కువ బొంబాయిలోనే నాకు నా సేవా జీవితం. ఛానళ్ళు నాకు తెలుగు వచ్చేది కూడా కాదు. ఎందుకంటే నేను ఇంచుమించుగా 9 సంవత్సరాలు బొంబాయిలో ఉండిపోయాను. తర్వాత నేను అప్ అండ్ డౌన్ చేశాను. ప్రతి నెల నెలకు 2 సార్లు బొంబాయి అప్ అండ్ డౌన్ 20 సంవత్సరాలు చేశాను నేను. అంటే నేను బొంబాయిలో 30 years Churchgate, Malad, CST, Colaba, Nariman Point, Peddar Road, Bandra, Car Road, Kurla, ఇవంతా కూడా నేను బాగా రన్వే చేశాను. బొంబాయిలో నేను ఏ తీసుకెళ్ళాలన్నా ఇట్టే వెళ్ళి వచ్చేయగలను. ఎందుకంటే నేను 30 years అక్కడ ఎక్కువ ఉన్నాను. ఆంధ్ర టు బొంబాయి ఎక్కువ సర్వీసింగ్ చేశాను. ఈ మధ్యకాలంలో నేను తెలిసాను, ఇంతకుముందు చాలామందికి తెలియదు. అందుకని నేను ప్యూర్ హిందీ చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు హిందీ రాలేని వాళ్ళు ఎవరూ లేరు, అందరికీ హిందీ వచ్చు. ఆ దినాల్లో అయితే ట్రాన్స్లేషన్ ఉండాలి, కానీ ఇప్పుడైతే హిందీ రాలేని వాళ్ళు బహు తక్కువ మంది, ఎక్కువ మంది 90% హిందీ వచ్చు. ఒకవేళ మాకు అర్థం కాలేదు అని అంటే దాన్నే మళ్ళీ నేను తెలుగులో ప్రత్యేకించి ఒక వాక్యంగా నేను చెప్తున్నాను. కాబట్టి మీరు గమనించండి. ఈనాడు బైబిల్లోంచి సామెతల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం. నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞల్ని యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానం నాకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనం చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గురించిన విజ్ఞానం నీకు లభించును. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. బైబిల్లోని చాలా అద్భుతమైన అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాం. మనం ఏదైతే మిస్ అయ్యామో దాన్నే నేను మీ ముందు పెడతాను. మీరు ఏం మిస్ అయ్యారు అని అంటే ఈరోజు ఈ వాక్యం ద్వారా ఒకటి మిస్ అయ్యారు. లేఖనం ఏం చెప్తుందంటే వివేచన కావాలి కాస్తుంది అని చెప్తుంది. వివేచన అడగమని ఉంది, మనం వివేచన అడగలేదు. ఇంచుమించుగా 10 years ముందు నేను బాల్యంలో ఉన్నప్పుడు వివేచన గురించి నేను దేవుణ్ణి అడిగాను. నాకు జ్ఞానం కావాలన్నాను. దేవుడు జ్ఞానం ఇచ్చాడు.
చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేవారు నన్ను చూసి. నా బాల్యంలోనే నేను చాలా బాగా మాట్లాడేవాడిని, చాలా నైపుణ్యంగా మాట్లాడేవాడిని, అక్షర దోషాలు లేకుండా ఎడిటింగ్ చేసేవాడిని. అందుకని అందరూ ఆశ్చర్యపోయేవారు, అరే చదువు లేని ఇతనికి ఈ పాండిత్యం ఎక్కడిది అని యేసును అన్నట్టు నన్ను కూడా అనేవారు. యేసుక్రీస్తు సృష్టికర్త. కానీ దేవుడు ఆయన నాకు ఇచ్చిన జ్ఞానం ఎలాంటిదనంటే ఎక్కడా మిస్టేక్ లేకుండా చాలా జాగ్రత్తగా మాట్లాడేవాడిని. ఇప్పుడు నా పదాలు కొంచెం తడబాటు వస్తున్నాయి, ఎందుకంటే అనేక భాషా శైలి ఉన్న వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ తడబాటు వస్తుంది. అందుచేత వివేచన అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది బైబిల్లో రాస్తుంది. వివేచన సామెతలు 2:6 వచనం, యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. తెలివి అనేది, జ్ఞానం అనేది అది జనరల్గా అందరికీ ఉంటుంది. మనం చేసుకునే పనులకి, మన ఇంట్లో పనులకి, జాబులో చేసేది, హాస్పిటల్లో చేసేది, ఆఫీసులో చేసేది, సాఫ్ట్వేర్లో చేసేది, మనము చేసి మొత్తం కంప్యూటర్లో చేసేది, దీన్ని జ్ఞానం అంటారు. వివేచన అనేది ఉందో చూసారా, అది ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా రైటర్లు అవుతారు. వివేచన అనేది ఇక్కడ సామెత 2వ అధ్యాయం 6వ వచనంలో ఏం చెప్తుందో ఆలోచన, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన అంటే దేవుడి నోట నుంచి వస్తుంది. ఈ వివేచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏది ప్రకటిస్తారో అదే వ్రాస్తారు. వారు ఏదైతే ప్రకటిస్తున్నారో అది వ్రాయడం లేదు అని అంటే వాళ్ళకి వివేచన లేదనమాట. వాళ్ళు అనుకుంటారు సేవ అంటే మనం చర్చిలో వాకింగ్ చెప్పాం కదా అదే అయిపోయింది, చాలా పని చేసానేనే తినేసి పడుకుంటారు. కాదు కాదు, సేవ అంటే నువ్వు ప్రకటించాలి, ప్రకటించింది రాయాలి. ప్రతిరోజు సాయంత్రం ఒక అరగంట గంట టైం తీసుకుని రాయాలి, నీ సాక్ష్యం రాయాలి, నువ్వు ప్రకటించింది రాయాలి. అదొక బుక్ రూపంలో మలిచి ఇతరులకు పంచాలి. అది అపోస్తులు చేశారు. అదే బైబిల్లో మార్కు సువార్తలో కూడా మార్కు కూడా అదే చేశాడు. మొట్టమొదటి రైటర్ మార్కు, మత్తయి కాదు, పేతురు కాదు, లూకా కాదు, యోహాను అసలే కాదు, పౌలు గారు అసలే కాదు. మంచి రైటర్ అండి పౌలు గారు, నిజమే. కానీ మొదట రాత వ్రాసింది, మొదటి ప్రతులు కొత్త నిబంధనలో మార్కు సువార్త. హిస్టరికల్గా నేను చెప్తున్నాను. పేతురు చెప్పాడు, మార్కు రాశాడు. కండప్పరాజు దగ్గరకు వచ్చాడు తక్షశిల పంజాబ్లో థామస్ గారు. ఆయన అక్కడ వాకింగ్ చెప్పినప్పుడు కండప్పరాజు గారు, బ్రాహ్మణ్స్, ఆర్యులు, శాస్త్రులు, వారి కుటుంబం, ఆ కోటలో ఉన్న వాళ్ళందరూ రక్షణ పొందారు. అది క్రీస్తు మొదటి శతాబ్దం 65-63 మధ్యలో జరిగింది.
ఇక మొదటి శతాబ్దంలోనే బర్తలోమే బొంబాయి కళ్యాణ్ ప్రాంతానికి వచ్చే కళ్యాణ అని ఉంటుంది ఆ రోజుల్లో. ఆయన వచ్చి అక్కడ సువార్త చేశాడు. నేను కళ్యాణ్లో, ఎల్టీటీలో, లోక్మాన్య తిలక్లో, ఉల్లాస్నగర్లో చాలా నివసించాను. నేను బొంబాయిలో ప్రతీదీ పరిశీలన చేశాను. అడుగడుగున వెళ్ళి నేను పరిశీలన చేశాను. ఎందుకంటే నాకు హిందీ వచ్చు కాబట్టి ఆ ప్రాంతాల్లో నేను అక్కడక్కడ పని చేసుకుంటూ అలా అలా అక్కడ జంప్ అయ్యి అక్కడ పని చేస్తూ పిజ్జా తయారు చేసేవాడిని నేను. అక్కడ ఓనర్స్ చాలా బాగా మెచ్చుకున్నారు నన్ను. కాబట్టి నేను వాక్యాన్ని పరిశీలన చేయడం కోసం అనేక రాష్ట్రాలు వెళ్ళేవాడిని, అనేక జిల్లాలు వెళ్ళేవాడిని. నా దగ్గర ఇక్కడ ఈ బైబిల్ బడిలో దొరికే మెటీరియల్స్ మీకు ఏ సంఘంలో కూడా మీకు దొరకవు. ఎందుకంటే నేను బాలుడుగా ఉన్నప్పుడు నేను అన్వేషించేవాడిని. ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు, ఏ క్రమం కరెక్టు, ఏ క్రమం కరెక్ట్ కాదు, 12 మంది శిష్యులు ఎక్కడెక్కడికి వెళ్ళారు అనే రియల్టీ హిస్టరీలో నా చిన్నప్పుడు ఉన్నాయి, ఇప్పుడు లేవు. అప్పుడు చదివాను, తెలుసుకున్నాను. ఇదంతా 45 years back side సంగతి చెప్తున్నాను. చిన్న పిల్లవాడు నేను, చిన్నప్పుడే నేను అన్వేషిగా ఉండేవాడిని, ప్రతీది పరిశీలన చేసేవాడిని, ప్రతి గ్రంథం చదివేవాడిని. నేను రక్షణ పొందినప్పుడు అపోస్తల కార్యము 2వ అధ్యాయం 38 ప్రకారంగా నేను రక్షణ పొందినప్పుడు, పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినప్పుడు నేను అనేక గ్రంథాలు చదివాను. నాకు అప్పుడు దేవుడు ఒక వారం లోపులోనే చదువు ఇచ్చాడు నాకు దేవుడు. చాలా అద్భుతం. ఆంధ్రలో చాలామంది ఆశ్చర్యపోతారు నన్ను. చాలామంది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నాకు దేవుడిచ్చిన కృప ఏమిటనంటే, నేను అడిగింది ఏంటంటే జ్ఞానం అడగలేదు. బైబిల్లో ఉన్న ప్రకారంగా నేను వివేచన అడిగాను. వివేచన అనేది ఆయన నోట నుండి వచ్చిన రాస్తుంది. మరి బైబిల్లో 11 వచ్చిన బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయను. చూసారా, సామెతలు 2:11 వివేచన అనేది నిన్ను కావలి కాయను అంటే అర్థం ఏంటంటే నీకు మంచి ఆరోగ్యం ఇస్తుంది. నువ్వు దేవుని మీద ఆధారపడితే పుష్కలమైన ఆరోగ్యం వస్తుంది. 2, సువార్త ఎండలో ప్రకటించాలి. 3, వర్షంలో సరే ప్రకటించాలి. 4, చల్లని ప్రకటించాలి. నేను చల్లో ప్రకటిస్తాను, ఎండలో సువార్త ప్రకటిస్తాను, వర్షంలో ప్రకటిస్తాను. ఎండ వల్ల కానీ, వర్షం వల్ల కానీ, చలి వల్ల కానీ నాకు ఎప్పటికీ ఎలాంటి నష్టం కలగలేదు. నా ఆరోగ్యంలో కూడా తేడా రాలేదు. ఏంటంటే సువార్త ప్రకటించినందువల్ల నా శక్తి సామర్థ్యాలు పెరిగాయి. అదే బైబిల్లోని చాలా అద్భుతమైన మాటలు రాస్తున్నాయి. సామెతలు 3వ అధ్యాయము 4వ వచనం, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవ దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవు అనిపించుకుందు. అప్పుడు అంటే వివేచన ఎప్పుడైతే అడుగుతావో అప్పుడు దేవుడు ఆ వివేచన నువ్వెప్పుడైతే పొందుకుంటావో నువ్వు ఐశ్వర్యవంతుడిగా, ఆరోగ్యవంతుడిగా, జ్ఞానవంతుడిగా, నీ ఎంపికను బట్టి, నువ్వు అడిగిన దాన్ని బట్టి దేవుడు నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చేస్తాడు. నువ్వు అప్పిస్తావు కానీ అప్పు చేయవు. నువ్వు చెయ్య ఇలాగుంటుంది కానీ ఇలాగుండదు. నేను ఎప్పుడూ కూడా ఎవరిని అడుక్కోలేదు, అడుక్కోను కూడా. చాలామంది డబ్బులు పంపిస్తా, వద్దండి ఉంచుకోండి అంటాను. కొంతమంది కాదనకుండా ఇస్తుంటారు. నేను ధనవంతుడైతే కాదు, నాకున్నది కొంచెమే, దాంట్లో తృప్తి చెందుతాను. నాకు పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేవు. ఇల్లు లేదు, మందిరం ఉంది. ఇప్పుడు నేను మందిరం కట్టబోతున్నాను, ఇంకొక మందిరం. వీళ్ళకి చిన్న కానుక పంపండి, మందిరం కడుతున్నాను, స్లాబ్ వేస్తున్నాను. ఈ నెల అక్కడికి ఉపవాస కోటాలు ఉన్నాయి 7 రోజులు. ఒక్కొక్క రోజుకి 50,000 ఖర్చు అవుతుంది. మీకు వీలైతే చిన్న కానుక పంపుకోవచ్చు. మీరు కానుక పంపేటప్పుడు తండ్రి నాకు ఒక బిడ్డని అని కానుక పంపుకోండి. అది 10,000 20,000 మీరు మరి చీపుగా ప్రభుని చూడకూడదు. పిల్లల కోసం మీరు లక్షలు ఖర్చు పెట్టారు కదా, దాన్ని బట్టి మీరు అందులో సగమైన దేవుడికి ఇచ్చుకుంటే దేవుడు మీ మొర ఆలకిస్తాడు. మనం మన కోసం ఖర్చులు చేసేటప్పుడు పిసినారితనం బాగా ఖర్చు పెట్టుకుంటాం, కానీ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు పిసినారితనం ఉపయోగం, దేవుడు తింటాడా అని అక్కడే దేవుడికి నచ్చదు ఆ మాట. అందుకని ఇక్కడ చూడండి, అప్పుడు అంటే నువ్వు వివేచన ఎప్పుడైతే అడుగుతావో అది నిన్ను కాపలా కాస్తుంది. ఆ వివేచన ఏముందంటే నువ్వు ఆ వివేచన నిన్ను దేవుడి దగ్గర చేరుస్తుంది, దేవుళ్ళో ఉంచుతుంది. నువ్వు అడిగింది ప్రతి పల్ నీకు వచ్చేటట్లు దేవుడు వివేచన చేస్తుంది. ఇక్కడ చూడండి, అప్పుడు సామెతలు 3:4, అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుని దృష్టి యందు నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందువు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం నాకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. ఎప్పుడు? అప్పుడు నీ మార్గం సరళం చేయడం నువ్వు పూర్తిగా ఆయన మీద విశ్వాసం ఉంచు. యేసు ఎవ్వరికి అన్యాయం చేయడు, ఆయన న్యాయమే చేస్తాడు. కానీ నువ్వు 100% నీ విశ్వాసం ఆయన మీద ఆనుకొని ఉండాలి. కొంచెం డాక్టర్ గారికి, కొంత మందులకి, కొంత సమాజానికి, కొంత అత్తగారికి, కొంత భర్తకి, అలాగే నీ విశ్వాసాన్ని మొక్కలు చేయకూడదు. టోటల్ విశ్వాసాన్ని దేవుడికి ఇవ్వాలి. అలా దేవుడికి ఇచ్చే విశ్వాసం ఉందో చూసారా, దేవుడి కోసం దేనికోసమైనా తెగిస్తారు వాళ్ళు. అప్పుడు నీకు నూరంతుల ఆరోగ్యం. చూడండి ఈ వాక్యంలో ఇక్కడ సామెతలు 3వ అధ్యాయము 8వ వచనం, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువయు కలుగును, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను గనపరచుము. అప్పుడు నువ్వు ఇవ్వకుండా ఏమీ పొందలేవు.
నువ్వు ఇచ్చాకే ప్రతిఫలం పొందగలుగుతావు. నీకు ఒక బిడ్డ కావాలి, దేవుడు ఇస్తాడు. నీకు ఆరోగ్యం కావాలి, దేవుడు ఇస్తాడు. నీకు భాగస్వామి కావాలి, ఎందుకప్పుడు ఇస్తాడు. నీ వివాహాన్ని జరిపిస్తాడు, నీ పరిస్థితులన్నీ మారుస్తాడు. గత 2 నెలలుగా యావత్ ప్రపంచం నుంచి నాకు కాల్స్ వచ్చాయి. అందరితో నేను మాట్లాడాను. మీరు ఎంక్వైరీ చేయండి. ఒకవేళ ఎవరన్నా మీలో అంటే నేను ఫోన్ చేశాను మీరు ఎత్తలేదండి అని ఎవరన్నా ఉంటే నాకు ఇప్పుడే మెసేజ్ పెట్టండి. మీరు కాల్ చేయొచ్చు. మీరు కాల్ చేసే టైంలో నేను మెసేజ్లో ఉన్నానేమో, స్టూడియోలో ఉన్నానేమో, లేక ఎక్కడ వాకింగ్ చెప్తున్నానేమో. రోజుకి నేను 10 ప్రసంగాలు చేస్తాను, అంటే 12 గంటలు వాక్యంతోనే ఉంటాను. మీరు ఎప్పుడో ఏ టైంలో ఫోన్ చేసేస్తారు. మీకు టైం టేబుల్ ఇవ్వబడింది, చూసుకోండి అక్కడ స్క్రీన్ మీద. ఈ మెసేజ్ లాస్ట్లో చూడండి మీరు ఏముందో. 1 నుంచి 5 వరకు మీది టైము. 1 నుంచి 5 వరకు మేమే ఫోన్ చేసి ప్రార్థన చేస్తాం. 25 రోజులు మాది. ఈ 25 రోజుల్లో 6వ తారీఖు నుంచి 31 వరకు మీరు మెసేజ్ పెడితే మేము స్పందిస్తాం. ఏదో టైంలో స్పందించాం, వెంటనే స్పందించాము. మీలాంటి వాళ్ళు వేలాది మంది ఉన్నారు మాకు ఇండియాలో, ఆయా భాషల్లో వాళ్ళు. కేరళ నుంచి, కర్ణాటక నుంచి, బొంబాయి నుంచి, చిత్తూరు నుంచి, చీరాల నుంచి, హైదరాబాద్ నుంచి, సికింద్రాబాద్ నుంచి, విజయవాడ, ఇంకా చిన్న చిన్న గ్రామాలు, ఎన్నో ప్రాంతాలు, అమెరికా నుంచి, యూకే నుంచి, ఆస్ట్రేలియా నుంచి, మరి ఇవన్నీ కూడా అందరితో కూడా నేను మాట్లాడాను. మీరు నాతో మాట్లాడలేదు అని మీరు అంటారా? వెంటనే ఫోన్ చేయండి, లేదా మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టారు అనుకోండి, మేము నైట్ టైము ఓపెన్ చేసి చూసుకుంటాం. ఆ మెసేజ్ పెట్టింది, అప్పుడు మేము ఫోన్ చేస్తాం. అంటే ఆ టైంలో చేయాలంటే మీరు పడుకొని ఉంటారు. ఆ ఉదయమో అవతల రోజు రెండో రోజు ఖచ్చితంగా చేస్తాం, ఎందుకంటే మెసేజ్ చెరిగిపోదు. అందుకని మొన్న నా టెస్ట్ మనీ చూసిన వాళ్ళు 50,000 మంది ఉన్నారు. కొంచెం మందే, ఒక 1000 మంది నాకు ఫోన్ చేశారు. నేను స్పందించాను. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సార్ అలాంటి వాళ్ళు ఉన్నారు భూమి మీద అన్నారు. అమెరికా నుంచి కూడా అన్నారు, ఉన్నారు. మీతో ఏ సేవకుడు కూడా ఇంత ఫ్రీగా మాట్లాడతాను, నేను మాట్లాడతాను, ఫ్రీగా మాట్లాడతాను. ఈరోజు కూడా దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. ఏమనంటే, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. వివేచన ఆయన నోట నుండి వచ్చు. వివేచన ఉన్న వాళ్ళు ఎవరు కంగారు పడరు. వివేచన అంటే సాధువుగా ఉంటుంది. వివేచనకున్న మొదటి మెట్టేంటో తెలుసా? యెషయా గ్రంథము 57వ అధ్యాయం 16 వచనం, వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. వాక్యం చెప్తుంది యెషయా గ్రంథంలో, వినయం గలవారి యొద్ద అంటే వివేచన అన్న వినయం అన్న ఒకటే. వినయము అనేది దేవుళ్ళో ఒక భాగం, వివేచన అనేది ఆయన నోట్లో ఉంచి వచ్చే మాటలో ఒక భాగం.
వివేచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కంగారు పడరు, కోప్పడరు, చిరాకు పడరు. వివేచన ఉన్నవాళ్ళు దేవుని జ్ఞానంతో, దేవుని ప్రేమతో, దేవుని కరుణతో నింపబడి ఉంటారు, కృపతో నింపబడి ఉంటారు. వాళ్ళు ఎప్పుడు నవ్వుతూ మాట్లాడతారు. ఎవరు తిట్టారనుకోండి కోప్పడరు, ఎవరు కొట్టారనుకోండి బాధపడరు, ఎవరిని అన్యాయం చేశారనుకోండి చిరాకు పడరు. నిందించిన వాళ్ళు ప్రేమిస్తారు, ద్వేషించిన వాళ్ళు ప్రేమిస్తారు, కొట్టే వాళ్ళని ప్రేమిస్తారు. వాళ్ళ ఆస్తిని అన్యాయంగా తీసుకెళ్ళిపోయినా వాళ్ళతో ఫ్రీగా మాట్లాడతారు. అంటే వీళ్ళ దగ్గర ఏముంది? వినయం ఉంది, వివేకం ఉంది. ఇప్పుడు మనిషి దగ్గర ఎన్ని ఉండాలి? వివేచన ఉండాలి, రెండోది వినయం ఉండాలి. వినయము, వివేచన, ఈ రెండు భాగాలు క్రీస్తులో కల్వరిలో నుంచి వచ్చి అన్నమాట. కల్వరిలో ఉన్న ప్రేమకి మరొక ప్రతిరూపం వివేచన, వినయం. ఈ వివేచన వినయం అనేది ఎవరికైతే ఉంటుందో వీళ్ళు ఖచ్చితంగా బుక్ రైటర్స్ అయి ఉంటారు, తప్పకుండా సాక్షి రాసుకుంటారు, కోప్పడరు, ఎవరు నిందించరు, ద్వేషించరు, కోప్పడరు, కొట్టరు. కొట్టే అలవాటు ఉందనుకోండి వివేచన లేదనమాట, వినయం లేదు, దేవుని మనసు లేదనమాట. చాలామంది కోప్పడతారు, కొందరు చిరాకు పడతారు, కొందరు అబద్ధం ఆడతారు, కొందరు రాత్రి సమయంలో వైన్ షాప్కి వెళ్ళి దేహేస్తుంటారు సీక్రెట్గా. అంటే వీళ్ళు క్రైస్తవులే, కానీ క్రీస్తు వారిలో లేడు. మరి ఎవరున్నారు? సాతాను ఉన్నాడు వారిలో. మరి వాళ్ళు రెండో రాకడికి ఎత్తబడరు, నో ఛాన్స్. వినయము ఎవరికైతే ఉంటుందో, వినయం గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను. యెషయా 57:16. మరి సామెతలు 2వ అధ్యాయం 6వ వచనంలో ఏముంది? యెహోవా జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. పరలోకం నోట నుంచి వస్తుందంటండి, యేసుక్రీస్తు నోట్లోంచి వస్తుందంట వివేచన. వివేచన అంటే ఏంటో తెలుసా? అన్నీ వివేచిస్తారు. ఈ జ్ఞానం ఎవరికి ఉందంటే అపోస్తులు 12 మందికి ఉంది. అందుకని వాళ్ళు ఎక్కడ కంగారు పడలేదు. కొట్టినా మౌనంగా ఉన్నారు, తిట్టినా మౌనంగా ఉన్నారు, జైల్లో పెట్టేసిన భూకంపం వచ్చింది. ఎందుకని? వీళ్ళ దగ్గర వినయము, వివేచన ఉంది. దేవుడు ప్రతీకారం చేశాడు. ఏయ్, నా పిల్లలకి ఏంటి మీరు అన్యాయం కొట్టారు, నా కొడుకులు ఇద్దరు ఏంటి కొట్టి మీరు జైల్లో వేశారని దేవుడు ఏం చేశాడు? జైల్లోకి వచ్చాడు, భూకంపం వచ్చింది, వాళ్ళకి మారు మనసు వచ్చింది. అన్యాయంగా వీళ్ళు కొట్టారు, దెయ్యాన్ని వదలగొట్టారు, సువార్త ప్రకటించారు, మేలు చేసి కీడు అనిపించారు. వాళ్ళు కొట్టినా తిట్టినా శపించినా మౌనంగా ఉన్నారు. దాన్ని వినయం అంటారు, వివేచన అంటారు. మరి ఈరోజు ఇంట్లో గొడవలు ఎందుకు? భార్య భర్తల మధ్యన కొట్లాటలు ఎందుకు? తిట్టుకోవడం ఎందుకు? కోపం ఎందుకు? ఇద్దరిలోనూ దేవుడు లేడు, అమ్మగారిలోనే దేవుడు లేడు, అయ్యగారిలోనే దేవుడు లేడు. ఆయన తిడుతుంటాడు, ఈవిడ రెచ్చిపోతుంటుంది. లేదా ఈవిడ తిడుతుంటే అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఆమెను చేసుకుందాం అనుకున్నాను, నువ్వు తగలడ్డావు కదా నాకు, నా లైఫ్ అయిపోయింది ఎలాగంటారు. అంటే అయ్యగారులో కూడా దేవుడు లేడనమాట. కాబట్టి ఓర్చుకోవాలి, ఎవరో ఒకరు ఓర్చుకోవాలి. ఒకరు తిడతారు కూడా ఒకరు ఓర్చుకుంటే దేవుడు రిటర్న్ అవుతాడు. ఏ నీ భర్త ఓర్చుకున్నాడు కదా, ఏంటి అత్తమని అలా తిడుతున్నావు అని భార్యకి బుద్ధి చెప్తాడు. సరే, భర్త కోప్పడుతున్నాడండి, తిడుతున్నాడండి, కొడుతున్నాడు, భార్య ఏం చేయాలి? మౌనంగా ఉండాలి, మాట్లాడకూడదు. ఎన్నిసార్లు తిట్టినా నా భార్య ఏం మాట్లాడతలేదు, నాదే తప్పని తప్పు తెలుసుకుంటాడు, క్షమాపణ కోరతాడు. ఆయన తిడుతుంటే నువ్వు తిట్టేస్తుంటే ఇద్దరు ఒకటి అయిపోతుంటే ఈలోగా అత్తగారు వచ్చేస్తారు గొడవకే. ఏంటిది అంటే మీ మధ్యన దేవుడు లేడు, సైతాన్ వచ్చాడు. నీ దగ్గర ఏం కావాలి, వినయం కావాలి, అది అడగాలి. బైబిల్లో ఉంది అది. సామెతలు ఏమంటున్నాడంటే, నా కుమారుడా నీవు నా మాటలు అంగీకరించి, సామెతలు 2 మొదట వచ్చును, ఆజ్ఞను ఏదో దాచుకుని ఎడల జ్ఞానం నాకు నీవు చెవి యొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మర్ర పెట్టిన ఎడల, వివేచనకై మనం చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనం వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టుదో నువ్వు గ్రహించెదవు. దేవుని గురించిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివియు వివేచన ఆయన నోట నుండి వచ్చును. ఏమన్నాడు? అడగమన్నాడు. మొరపెట్టంటే అడగమన్నాడు. నువ్వు అడిగింది ఏది? నాకు వివేచన ఇమ్మని. నువ్వు అడిగింది వివేచన అంటే పరిశుద్ధాత్మ, వివేచన అంటే పరలోకం చూసిన జ్ఞానం. వివేచన నీకు ఎప్పుడైతే వస్తుందో ఎవరు తిట్టినా తిట్టినట్టు అనిపించదు, కొట్టినా కొట్టినట్టు అనిపించదు, ద్వేషించినా నీకు బాధ అనిపించదు. వివేచన ఎవరిలో అయితే ఉంటుందో వారిని ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా వాళ్ళకి బాధ అనిపించదు, నొప్పి అనిపించదు. నొప్పి ఎవరికి అనిపిస్తుంది అంటే వివేచన లేదు. అంటే మొదటగా క్రీస్తు ప్రేమ ఆమెలో లేదనమాట. అందుకని వాళ్ళు కస్సు బుస్సు కంగారుగా ఆ ఉడికి నీళ్ళగా ఇలాగా బడబడ బడబడ మరిగిపోతుంటుంటారు. అంటే క్రీస్తు లేడు వారిలో. క్రీస్తు శిలువలో ఉన్నాడు, నిందించారు. ఆయన మాట్లాడా? మాట్లాడలేదు. తండ్రి వీరు ఏమి చేయించారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు. అది కూడా దీనంగా అన్నాడు. అది ఎలాగ బాధపడుతూ బాధలో ఉండి మేకుల్లో చేతిలోంచి రక్తం, కాళ్ళలోంచి రక్తం, అంత రక్తమే, శిరస్సులోంచి రక్తం వచ్చేస్తుంది. ఆయన ఏమన్నాడు? తండ్రి వీరు ఏం చేయొచ్చు, వీరు ఎరుగరు, వీరిని క్షమించు అంటే మరి నిన్ను సిలువేయలేదు కదా, నిన్ను కొట్టలేదు కదా, నీకు రక్తం కారడం లేదు కదా, ఎందుకు కోపం వచ్చింది నీకు? ఆయన తిడుతుంటే నీ కోపం ఎందుకు వచ్చింది? క్రీస్తు లేడు. మరి ఇప్పుడు దాకా నువ్వు చాలా గంటల తరబడి ప్రార్థన చేసావు, నీ ప్రార్థన వేస్ట్, ఉపవాసం వేస్ట్. అరే 7 రోజుల ఉపవాసం, 7 రోజుల ఉపవాసం వేస్ట్. సైతాన్ ఎత్తుపాడు, నీ ఉపవాసం వేస్ట్ అయిపోయింది. నీ కన్నీళ్ళు వేస్ట్, నీ విజ్ఞాపన వేస్ట్. మరి నువ్వు ఎంతమందికి ధర్మం చేస్తావు వేస్ట్. ఒక్క కంగారు, ఒక్క కోపం నువ్వు చేసిన పుణ్యాన్ని తుడిచేస్తుంది, నువ్వు చేసిన మంచిని తుడిచేస్తుంది. వాక్యము నువ్వు ఎప్పుడు వినలేదు ఈ మాట.
పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుతున్నాడు. ఈ మాట మొదటిసారి నేను వింటున్నా. లూకా 11:41, కాగా మీకు కలిగినవి ధర్మం చేయుడు, అప్పుడు మీ కన్ను శుద్ధిగా ఉండును. నీ జీవితం శుద్ధిగా ఎందుకు లేదు తెలుసా? పంచిపెట్టడం లేదు నీ జీవితంలో. పంచిపెట్టే అలవాటు ఉండాలి, ధర్మం చేసే అలవాటు నీకు ఉండాలి. రెండో దినవృత్తాంతాలు 16:9, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవుని నేత్రం నిన్ను చూస్తుంది. నువ్వు ఓర్చుకుంటున్నావా, కోప్పడుతున్నావా, తిడుతున్నావా, నీ భర్తను నిందిస్తున్నావా? సంచారం చేసి కనుదృష్టి దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఏ కనుదృష్టి? పరలోకం నుంచి ఒక కన్ను వచ్చి నిన్ను చూస్తుంది, నిన్ను గమనిస్తుంది. నీ మంచి నీ చెడ్డ నువ్వు ఓర్చుకుంటున్నావా లేదా అని గమనిస్తుంది. నువ్వు కంగారు పడడం వల్ల కష్టాలు తెచ్చుకుంటున్నావు. సనుక్కున్నందువల్ల, కోప్పడినందువల్ల, తిరిగి రిప్లై వేసి కోప్పడినందువల్ల నేను కాపురం చేయను వెళ్ళిపోతాను అని నువ్వు ఉన్నావు. అది కూడా నీకు పాపమే. కష్టమైన నష్టమైన నీ భర్తతో ఉండాలి. కానీ వెళ్ళిపోతాను అన్నావంటే వెళ్ళిపోతాను అన్నది సైతాన్. అది నీ భర్తతో కాపురం చేయకుండా చేసింది ఎవరో తెలుసా? సైతాన్. అది సైతాన్ ఆత్మ. మంచి భర్తతో కాపురం చేయదు. నేను చాలా కుటుంబాలు చూశాను, మంచి భర్తకి మంచి భార్య దొరకదండి. మంచి భార్య సాధు తాగుబోతాడు దొరుకుతాడు, మంచి భర్త దొరకడు. కానీ ఈమె ఓర్చుకుంటే ఆ భర్త మారినట్టు చాలా సాక్ష్యాలు విన్నాను. భర్త మంచోడే కానీ భార్య మంచిది కాదు, ఓర్చుకున్నాడు, భార్య మారింది. నా భర్త మంచోడండి, తప్పు అయిపోయిందని ఒప్పుకుంది. నేను అలాంటి వందలు కాదు వేల కుటుంబాలు చూశాను. భర్త మంచితనాన్ని బట్టి భార్య మారింది, భార్య మంచితనాన్ని బట్టి భర్త మారాడు. ఇద్దరు అప్పుల ప్రిస్కల్లాగా మారిపోయారు. అలాంటి కృప దేవుడు మీకు అనుగ్రహించిన కాక. ప్రార్థన. పరిశుద్ధుల ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. సాధు దీనత్వం వినయం దయచేయండి. ఆయన వీళ్ళకి వినయం దయచేయండి, విజ్ఞానం దయచేయండి. నీ నోటి నుండి వచ్చే విజ్ఞానం ఇవ్వండి, వినయ విధేయతలతో నింపండి. చెదిరిపోయిన వీరి కుటుంబాన్ని కట్టండి. నీ సిలువలో ఉన్న ప్రేమను వీళ్ళకి ఇవ్వండి. వీరి మధ్యలో కూర్చున్న సైతాన్ని యేసు నామములో బంధిస్తున్నాం. వీరి జీవితాన్ని కట్టి ఆస్వాదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
నేనున్నాను భయమేలనోయని నాకభయమిచ్చిన నా యేసురాజా. నేనున్నాను భయమేలను అని నాకభయమిచ్చిన నా యేసురాజా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా నా అమ్మ నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా నాన్న, అమ్మా నాన్న, అమ్మా నాన్న నీవేనయ్యా. నా అమ్మా నాన్న నీవేనయ్యా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా. అమ్మా అని నిన్ను పిలువనా యేసయ్యా, నాన్న అని నిన్ను తలువనా.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.